Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో వాగ్దేవి హై స్కూల్లో వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో సరస్వతి అమ్మవారికి పూజలు నిర్వహించి అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పరశురాం మాట్లాడుతూ విద్యకు జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతీదేవి పుట్టినరోజు వసంత పంచమి నిర్వహించుకుంటామని పండుగ ప్రాముఖ్యతను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు శ్రీనివాస్, రామకృష్ణ, శ్రీనివాసాచారి, మంజుల, శ్రవంతి, హరిత, పలువురు చిన్నారులు, వారి తల్లిదండ్రులు, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
భగవతి నిశేష జాడ్యాపహ శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వసనీయతే. పిల్లలు నమ్మ పలక ముట్టిపియండి ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు వేములవాడ పట్టణంలో వాగ్దేవి పాఠశాలలో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం మేము. ఈ వాగ్దేవి యాజమాన్యం ఈరోజు ఈ సరస్వతి పూజ సందర్భంగా మా పేరెంట్స్కు, వేములవాడ పట్టణ ప్రజలకు 3 సంవత్సరాలు నిండిన పిల్లలను బ్రాహ్మణోత్తముల చేత వీళ్ళకి ఘనంగా అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. అందుకుగాను మిత్రులు కూడా, శ్రేయోభిలాషులు, పేరెంట్స్ సహకరించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా. అందుకని పేరెంట్స్, చిన్నారులు అందరూ కూడా వచ్చి ఈ అక్షరాభ్యాసం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో బ్రాహ్మణోత్తమంలో కూడా మంచి వాళ్ళకు అమ్మవారి పూజ చేయించి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మా వాగ్దేవి పిల్లలకు కానీ మిగతా పిల్లలకు కానీ అందరికీ మేనేజ్మెంట్ తరఫున అందరికీ బ్లెస్సెస్ ఇవ్వడం జరిగింది. ఇందుకు మా పేరెంట్స్ కూడా సహకరించారు. అందరికీ నమస్కారం.
మా వాగ్దేవి పాఠశాలలో వసంత పంచమి వేడుకలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవానికి విద్యార్థుల తల్లిదండ్రులు, ఎవరైతే 3 సంవత్సరాల నుండి స్కూల్కు పంపించాలనుకున్న వారు కూడా చాలామంది వచ్చి అక్షరాభ్యాసాన్ని చేయించుకోవడం జరిగింది. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.
వాగ్దేవి స్కూల్లో వసంత పంచమి సందర్భంగా బ్రాహ్మణుల చేత అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఇందుకోసం మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. 3 సంవత్సరాలు నిండిన పిల్లల్ని కూడా అందరినీ అక్షరాభ్యాసం చేయించారు.